Hello dear people, hi, praise the Lord. One more time I came again to say something. ఇక్కడ ఏంటంటే, మత ప్రచారము పేరిట మత మార్పిడి చట్టాన్ని తీసుకుని వచ్చి ఆ మత మార్పిడి చట్టంతో ముడిపెట్టి మత ప్రచారాన్ని ఆపాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది పిరికితనంతో కూడినటువంటి ఒక విధానం. వాస్తవానికి ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు యొక్క భావజాలాలు తేడాగా ఉంటాయి, నలుగురు యొక్క భావజాలాలు భిన్న విధానాలు ఉంటాయి. ఆ భిన్న విధానాలు ఉన్నప్పటికీ కూడా అన్నయ్య, తమ్ముడు, చెల్లి అనుకోవడం సహజం, అది కామన్. అలా ఉంటేనే కుటుంబం నిలబడుతుంది. అలాగనే ఇక్కడ ఏంటంటే, మత ప్రచారం అనేది ప్రతి పౌరుడికి, ప్రతి భారతీయ పౌరుడికి ఇచ్చిన ఒక అధికారం. సో ఆ ప్రచారం చేసుకోవచ్చు, ఎవరికి ఇష్టం వచ్చిన దేవుడిని వారు నమ్ముకోవచ్చు. అయితే ఇక్కడ ఫోర్స్ఫుల్ కన్వర్షన్ అనేది తప్పు, అది నేను చెప్తాను, కోర్టు చెప్తుంది. అలాగే బలవన్ మార్పిడులు తప్పు. కానీ బలవంతంగా మార్పిడి చేస్తే ఎవరైనా మారతారా? మారరు. కానీ దాన్ని వంకబెట్టుకుని ఇప్పుడు ఈ రోజున ఊర్లో ఎవరైనా సరే, ఉదాహరణకి సువార్త పేరిట దండయాత్ర చేసుకుంటా యేసు రాజుగా వచ్చుచున్నాడు అని చెప్పేసి పాట పాడుకుంటా, యేసయ్య గొప్ప దేవుడు రక్షిస్తాడు మిమ్మల్ని, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు అని చెప్పి ఒక సువార్త చెప్తుంటే దాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు అనే విషయం నాకు అర్థం కావట్లే, ఇప్పటికీ అర్థం కావట్లే. అయితే ఒకవేళ దూషించి, వాళ్ళ దేవీ దేవతలను దూషించి, ఒకవేళ వాళ్ళు తప్పుగా మాట్లాడుంటే దాన్ని రికార్డ్ చేసుకుని, రికార్డెడ్గా పట్టుకుని తీసుకెళ్ళి ప్రభుత్వానికి సబ్మిట్ చేయాలి. ప్రభుత్వానికి సబ్మిట్ చేయకుండా వీళ్ళు ఆటంకపడిపోయి, అడ్డపడిపోయి, వీళ్ళు బూతులు తిట్టడం, పేడ నీళ్ళు చల్లడం, కొట్టడం చేస్తున్నారు. కానీ యాక్చువల్లీ అది చాలా తప్పు కదా. మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? దేశ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పుడు సాటి భారతీయుడిని పేడ నీళ్ళు చల్లడం, కొట్టడం తప్పే కదా. తప్పు ఉంటే, కాజ్ తప్పు అయితే, అది చేసింది తప్పు అయితే దాన్ని డైరెక్ట్గా ప్రభుత్వాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. వాళ్ళు ఏం చేయాలంటే, ఇదిగో పలానా దగ్గర ఫోర్స్ఫుల్గా కన్వర్షన్ జరుగుతుంది అని చెప్పేసి ఆ కన్వర్షన్ చేస్తున్న వ్యక్తిని, చేయబడుతున్న వ్యక్తిని తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తే న్యాయం జరగదా? జరుగుతుంది కదా. ఒకవేళ కన్వర్ట్ చేయబడుతున్న వ్యక్తి ఇదిగో నాకు డబ్బులు ఇచ్చాడు, నాకు బియ్యం ఇచ్చాడు, కన్వర్ట్ చేస్తున్నా చెప్పాడు అనుకోండి, ఆటోమేటిక్గా ఆ కన్వర్ట్ చేస్తున్న వ్యక్తిని జైల్లో వేస్తారు, అంతే కదా. ఇది కదా విధానం. వెళ్ళిపోయి కత్తులు ఇచ్చుకుని, కర్రలు ఇచ్చుకొని కొట్టేసి రావద్దు, మీరు ఇక్కడ రావడానికి వీలు లేదని బూతులు తిడితే అది విధానం కాదు. మత ప్రచారం ప్రతి ఒక్కరి యొక్క హక్కు, ప్రతి పౌరుని యొక్క హక్కు, అది జరగాలి. ఎందుకంటే మత ప్రచారం అనేది